నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సిపి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి సూలూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య పార్టీ ముఖ్య నేతలు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అక్రమాలపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ కలెక్టర్కి మెమొరండో అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అక్రమ మైనింగ్ విషయంలో వాస్తవాలను తెలియజేసేందుకు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రయత్నిస్తే ఆయనపై త్రీ నాట్ సెవెన్ ఎస్సీ ఎస్టీ నాన్ బైలబుల్ కేసులు పెట్టి వేధించడం దుర్మార్గం అన్నారు కావలిలో జరుగుతున్న ఉదంతాన్ని వైఎస్ఆర్సీపీ ప్రజల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తే కావలి ఎమ్మెల్యే నోటికి వచ్చినట్లు ఇష్టారాజ్యంగా మాట్లాడడం సరికాదన్నారు ఇలా మాట్లాడుతుండడాన్ని ఆయన పక్క ఉన్నవారే కాకుండా కావలి ప్రజలు కూడా అసహించుకుంటారని అన్నారు కావలికి వస్తే మీ తలలు తెగుతాయని కృష్ణారెడ్డి మాట్లాడడం ఆయన రౌడీ రాజకీయాలకు నిదర్శనమన్నారు రామ్రెడ్డి ప్రతాపరెడ్డి గారి మీద పెట్టినటువంటి ఒక అక్రమ కేసు అంటే కేవలం ఆయన అక్కడ ఒక ఇలీగల్ మైనింగ్ జరుగుతూ ఉంది దాన్ని బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు ఆయన మీద పెట్టినటువంటి అక్రమ కేసు కానీ అది కూడా త్రీ నాట్ సెవెన్ అంటే హత్యాయత్నం కేసు పెట్టడం దాని మీద కూడా యాంటీస్పెటరీ బెయిల్ తీసుకొని వస్తారన్న ఆలోచనతో మళ్ళీ ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ యాడ్ చేయడం సో వీటన్నిటి కారణాలతో ఒక వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీగా వైఎస్ఆర్సీపీ మేము ప్రతిపక్షంలో ఉన్న కారణంగా ఎక్కడ ఏం జరిగినా కూడా అందరం కలిసిమెలిసి ఉండేటట్టుగా ఆయనకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే నోటుకు వచ్చినట్టు ఎమ్మెల్యే గారు మాట్లాడదాం మనము ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యేను ఒక ఎమ్మెల్సీను ఒక మంత్రి అయిన తర్వాత ఆ స్థాయిని కాస్త మెయింటైన్ చేసుకోవాలా దానికి తగ్గట్టుగా మాట్లాడాలి అలా కాకుండా మాకు నోర్లు ఉండే ఏదైనా మాట్లాడతామంటే ఈరోజు ప్రజలు అసహించుకుంటా ఉన్నారు మీకు తెలియట్లేదేమో మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు మీకు ఏం చెప్తా ఉండారో కానీ మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయికి తగ్గట్టుగా కనుక మాట్లాడకపోతే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి భవిష్యత్తులో అన్నది మీరు ఒకసారి చూడాలి ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్తా మొన్న ఏం చెప్పినారు మీరు రండి మీరు రండి కావాలి కన్నారు కొంతమంది ఏం మాట్లాడినారు మీరు కనుక టోల్ గేట్ దాటి వస్తే మీ తలలు తెగుతాయని కూడా మాట్లాడినారు సరే మేము అవన్నీ కూడా ఆలోచించాల కేవలం మా నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళడానికి మేమంతా కూడా శాంతియుతంగానే వెళ్ళాలనుకున్నాం అయితే పోలీసులు ఇంటి దగ్గరికి వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు మేమే పోలీసులకు ఫోన్ చేసి హౌస్ అరెస్ట్లు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి మేము పోలీసులకు ఫోన్ చేసి మేము హౌస్ అరెస్ట్ చేయమంటే వాళ్ళు చేస్తున్నారా అంటే మా మీద పెడుతున్నటువంటి ఈరోజు త్రీ నాట్ సెవెన్ కేసులు కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఇల్లీగల్ కానీ ఇవన్నీ పెడుతున్నటువంటి కేసులు కూడా మేము ఫోన్లు చేయించుకొని మా మా మీద పెట్టించుకుంటున్నామా సో మా హౌస్ అరెస్టులు సరే హైవే మీద మొత్తం సుమారుగా పద్నాలుగు టోల్ గేట్లు పెట్టినారే ప్రతి దగ్గర కూడా టూ వీలర్స్ను కానీ ఫోర్ వీలర్స్ను కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా ఆపి మరి చెక్ చేసి పంపించినారే మరి వాటన్నిటి కూడా మేమే ఫోన్ చేసి చెప్పినామా అలానే రామ్ రెడ్డి కుమార్ రెడ్డి గారు ఇంటి చుట్టూరు ఏడు చెక్ చెక్పోస్టులు పెట్టినారే ఏ ఒక్కరిని కూడా అక్కడికి పోనీయకుండా చేసినారే అది కూడా మేము చెప్తేనే అక్కడ అక్కడ పెట్టినారా ఏం మాట్లాడుతున్నారండి ఒక్కటైనా కూడా ఒక క్లారిటీ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు ఎస్ ప్రతిపక్షంలో ఉన్నాం మేము అడుగుతాము మేమేమి మీ ప్రైవేట్ ఆస్తుల గురించి ఎవరు కూడా మాట్లాడట్లా దాని గురించి అక్కడ కూడా చెప్పట్లా మేమేం చెప్పినాం అక్కడ అది గవర్నమెంట్ స్థలం అది గవర్నమెంట్ స్థలంలో మీరు మైనింగ్కి లీజుకి తీసుకున్నారు ఆ మైనింగ్కి లీజుకి తీసుకున్నంత మాత్రమే ఓనర్షిప్ రాదు సో అక్కడ జరుగుతూ అన్నాం సరే అది మీకు పొరపాటు అనిపించింది అక్కడ డ్రోన్ కెమెరా కూడా ఎక్కడ ఇచ్చింది కూడా తప్పు అనిపించింది మీరే చెప్తా ఉన్నారు కదా ఒక ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం కూడా తప్పు కదా మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడుతున్నారు సరే అది ప్రైవేట్ ప్రాపర్టీనే అనుకుందాం అయింది పంపించారు ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే దానికి సంబంధించి కదా కేసు పెట్టాలా మరి మిమ్మల్ని చంపడానికి వచ్చినారని చెప్పి ఎందుకు పెట్టినట్టు ఎస్సీ ఎస్టీ కేసులు ఎందుకు పెట్టినట్టు మీరే ఒప్పుకున్నారు కదా ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం తప్పు కదా మీరు అలా సమర్థిస్తారని మాట్లాడినారు ఒకవేళ అదే కనుక మీరు చెప్పిందే కనుక అయితే ఒకవేళ అది తప్పు కూడా అనిపిస్తే మీరు దానికి సంబంధించిన కేసులు పెట్టకుండా ఈ కేసులన్నీ ఎందుకు తీసుకొని వచ్చి పెడతా ఉన్నారు అంటే భయపెట్టడానిక అంటే భయపెడితే ఎవరు మాట్లాడరునే సో ఈ విధంగా పెంచుకుంటా పోతే అధికార పార్టీలో ఉండేవాళ్ళు ఈ విధంగా పెంచుకుంటా పోతే ఆన్సర్ చెప్పగలగాల లేకపోతే దానికి చట్టపరమైనటువంటి ఏదైనా ఉంటే చూసుకోవాలా అంతేగాని నోటుకు వచ్చినట్టు మాట్లాడతామంటే పాత రోజుల్లో ఏదైనా భయపడ్డారేమో కానీ ఈ రోజుల్లో భయపడే పరిస్థితి మాత్రం ఎవరు కూడా అటువంటి వాటి గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం కొంచెం సంయమనంతో పాటించాలా ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ప్రూఫ్ చేసుకోవాలా ఇక్కడ కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి కాబట్టి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అడుగు ముందుకేయడం జరిగింది మరి ఈరోజు ఆయన ఆప్సెన్స్లో తప్పకుండా వాళ్ళ క్యాడర్ కావల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు వారితో పాటు జిల్లాలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేయడం కూడా జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తాను